Bigg Boss హౌస్లో మరోసారి పల్లవి ప్రశాంత్కి జరిగిన మోసం. కలిసి కట్టుగా పల్లవి ప్రశాంత్ని ఓడించేసిన హౌస్మేట్స్ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే 4th week contender task కోసం బీబీ బ్యాంక్గా మారిపోయింది బిగ్ బాస్ హౌస్. అయితే ప్రతి ఒక్కరు కూడా కంటెండర్స్గా ఉన్న శోభా శెట్టి, శివాజీ, సందీపల్లి కాయిన్స్ అడుగుతూ వాళ్ళని ఇంప్రెస్ చేస్తూ కనిపించారు. అయితే పల్లవి ప్రశాంత్కి కాయిన్స్ దొరకకుండా శివాజీకి అయితే పూర్తిగా కన్విన్స్ చేసుకుంటూ నీ కాయిన్స్ నాకు ఎక్స్ట్రా ఇచ్చినట్లు అయితే పల్లవి ప్రశాంత్ కన్నా నాకు హైయెస్ట్ కాయిన్స్ ఉంటాయి అంటూ హెల్ప్ చేయాలి అంటూ సందీప్తో మాట్లాడుతూ ఉంటారు. అయితే శివాజీ పల్లవి ప్రశాంత్కి ఇచ్చిన కాయిన్స్ తప్ప శోభా శెట్టి పూర్తిగా తేజకి కాయిన్స్ అని ఇచ్చుకుంటూ వచ్చేసింది. అలా తేజ దగ్గర 52 కాయిన్స్ ఉండగా అమర్కి చాలా తక్కువ కాయిన్స్ తన దగ్గర ఉన్నాయి. అవి కూడా శివాజీ ఇచ్చినవి మాత్రమే. మిగతా శోభా శెట్టి, సందీప్ ఇద్దరు కూడా అందరు కంటెస్టెంట్స్కి టాస్క్లు ఇచ్చి ఆ టాస్క్లో గెలిచిన వారికి కాయిన్స్ ఇస్తూ వచ్చినప్పటికీ పల్లవి ప్రశాంత్కి మాత్రం ఎటువంటి టాస్క్ ఇవ్వలేదు. ఒకవేళ టాస్క్ గెలిచినట్లయితే కాయిన్స్ ఇవ్వాల్సి వస్తుందని ఇలా హౌస్మేట్స్ అందరూ కూడా మరోసారి పల్లవి ప్రశాంత్ని కార్నర్ చేస్తూ కనిపించేశారు. మరి ఇది చూసాక మీకేమనిపిస్తుంది గైస్? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరోసారి కంటెండర్ అయ్యే అవకాశాన్ని పల్లవి ప్రశాంత్ కోల్పోయాడు.